నమస్కారం, నేను ప్రసాద్ రైతునేస్తం నుంచి. మనకి అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం. ఎన్ని లక్షల కోట్లు ఉన్నా సరే ఆరోగ్యం లేకపోతే వేస్ట్. ఆరోగ్యం ఉంటే ఆనందంగా జీవించగలం. ఆరోగ్యం కావాలంటే మనకు స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, వీటితో పాటు స్వచ్ఛమైన ఆహారాన్ని తినగలగాలి. మార్కెట్లో కొనుగోలు చేసిన దాంట్లో చాలా వరకు రసాయనాలతో పండించింది కాబట్టి ఆ రసాయన అవశేషాలు ఉన్న ఆహారాన్ని తినటం వల్ల మన ఆరోగ్యాలు కొంచెం పాడైపోతున్నాయి. ఇంట్లోనే కొన్ని రకాల కూరగాయలు, కొన్ని రకాల పండ్లు, ఆకుకూరలు లాంటివి పెంచుకోవడం అలవాటు చేస్తున్నారు ఇంటి పంటగా. అవకాశం ఉన్న వాళ్ళు ఇంటి పెరట్లో కానీ, లేకపోతే మిద్దె మీద కానీ, అక్కడ వీలుంటే అక్కడ బాల్కనీ కానీ వివిధ రకాల కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పెంచుకుంటున్నారు. ఇంకా ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు ఫ్లవర్స్ అవి పెంచుకుంటున్నారు అన్నమాట. ఇంటి పంటలు ఏమైందంటే తప్పనిసరిగా ప్రతిరోజు 1 గంట 2 గంటలు పనిచేయాల్సి వచ్చింది. అలానే ఎలాంటి రసాయనాలు లేకుండా కూరగాయలు కానీ పండ్లు కానీ పెంచుకుంటున్నాం కాబట్టి సో సేంద్రియ పద్ధతిలో పెంచుకొని ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినగలం. సో అవకాశాలు మెండుగా ఉంటాయి అన్నమాట ఇంటి పంటలో. ఇంటి పంట వైపు అడుగులు వేసి ఇంటి పంటను పెంపకం చేస్తున్నారు. ఇదే దారిలో నడిచిన శివపార్వతి గారు వనస్థలిపురం సుష్మా థియేటర్ పక్కన మిద్దె మీద కొన్ని రకాల కూరగాయలు పెంపకం చేయడంతో పాటు ఆ పక్కనున్న పెరట్లో కూడా కొన్ని తీగజాతి కూరగాయలు పెంపకం చేస్తున్నారు. వారి దగ్గరకు వచ్చి వారిని కలిసి వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ ఇంటి పంట ఎప్పుడు స్టార్ట్ చేశారు మేడం మీరు?
5 years.
ఈ ఇంటి పంట ఎందుకు స్టార్ట్ చేశారు మేడం మీరు?
యాక్చువల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్గానిక్ దొరకట్లేదండి నాకు. అదిగాక నేను రిటైర్మెంట్ అనమాట ఇప్పుడు.
ఓకే.
నెక్స్ట్ ఏం చేయాలి, చాలామంది నా వయసు వాళ్ళు టీవీలు చూసుకుంటూ అలా సీరియల్స్ చూస్తూ టైం పాస్ చేస్తున్నాం. నేను ఏదో ఒకటి చేయాలి, ఇది ఆర్గానిక్ పండించాలని నాకు ఎప్పటి నుంచో కోరిక, అది ఇప్పుడు నెరవేరింది.
ఎంత ఏరియా మేడం మొత్తం?
ఇది 110 యార్డ్స్ అండి.
మీరు మామూలుగా టెర్రస్ మీద అంటే మిద్దె మీద పెంచుతున్నప్పుడు మేజర్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే నీళ్లు స్లాబ్లోకి ఇంకకుండా ఉండాలి కదా. దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు?
అలా స్టాండ్స్ పెట్టానండి.
ఓకే.
ఇక్కడ ఇది వేసేటప్పుడు కూడా ఫస్ట్ వాటర్ ప్రూఫ్ లిక్విడ్ వేయించానండి. ఇదంతా ఈ వాటర్ అంతా ఎక్కడ ఫ్లోటింగ్ ఇట్లా వెళ్ళిపోద్ది అనమాట మొత్తం.
ఓకే. అంటే మీరు కట్టుబడి చేసేటప్పుడే మిద్దె మీద మొక్కలు పెంచాలనుకున్నారు.
చేసి
సో దానికి అనుకూలంగా కట్టుబడి చేశారు. ఇబ్బంది లేకుండా వర్కౌట్ అయింది మేడం?
వర్కౌట్ మంచి వర్కౌట్ అయిందండి. అసలు ఎక్కడ చుక్క నీళ్ళు ఆగవు.
ఓకే. ఓకే. దాని తర్వాత మీరు మొక్కలు పెంచుకోవడానికి ఎలాంటి టబ్స్ వాడారు?
యాక్చువల్గా అండి అందరూ పెంచుకోవాలి టెర్రస్ గార్డెన్, అందరూ మంచిగా ఇట్లా మొక్కలు పెంచుకోవాలని నా కాన్సెప్ట్.
ఓకే.
అందుకని ఏం చేశాను, లో బడ్జెట్ గార్డెన్ ఎలా చేస్తారు అనే ముందు ఐడియా తోటి వాటర్ క్యాన్స్ తీసుకున్నానండి. 10 రూపీస్ తోటి 20 litre water cans, 10 litre water cans, పెరుగు బకెట్లు, దీంతో నేను గార్డెన్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా గార్డెన్లో మీరు ఎక్కడ చూసినా ఇవే ఉంటాయండి.
అన్నీ ఇంకా ఇంకా చాలా వాడారు మేడం.
థర్మాకోల్ బాక్స్.
థర్మాకోల్ బాక్సులు కనిపిస్తున్నాయి, 2 లీటర్ థమ్స్అప్ బాటిల్స్ కనిపిస్తున్నాయి, అన్నీ కూడా వేస్ట్ కనిపిస్తున్నాయి మేడం.
అవునండి, ఎందుకంటే నాది చూసి కొంతమంది అన్నా ఇన్స్పైర్ అయితే I'm happy.
ఓకే Okay. Soil mixing ఏం వాడుతున్నారు?
సాయిల్ మిక్సింగ్ అంటే అందరూ వాడినట్టు 30%, 30%, 30% మట్టి, కోకోపీట్, పశువుల ఎరువు. ఒక్క 10% మాత్రం వేపపిండి వాడతాను.
ఓకే, ఇది మిక్సింగ్ వాడతారు కదా ఫస్ట్ స్టార్టింగ్లో. రెగ్యులర్గా మరి ఏం వేస్తున్నారు ఎరువు మొక్కలకి?
ఒక్కసారి చెట్టుకు గనుక మట్టి కలిపి పెడితే యాక్చువల్గా 6 months వరకు అవసరం లేదండి.
ఓకే.
ఒక పంట వరకు అసలు అవసరం లేదు. తర్వాత మేము ఇప్పుడు సమ్మర్లో ఏం చేస్తామంటే లిక్విడ్స్ ఇస్తాం. ఈ లిక్విడ్స్ చెట్లకు చాలా పనికొస్తాయి. చెట్లు పచ్చగా ఉండడానికి కానీ దేనికైనా లిక్విడ్స్, సమ్మర్కి లిక్విడ్స్ బెటర్ అని చెప్తా.
అంటే మామూలుగా బలం కోసం ఏమేమి లిక్విడ్స్ ఇస్తున్నారు, ఏమి వేస్తున్నారు మొక్కలకి?
మామూలుగా అండి నేను ఈ మధ్య మేకల ఎరువుని డ్రమ్ములో నానబెట్టేసి ఒక 1 వీక్ వరకు ఫర్మెంట్ చేసి దాన్ని ఇస్తున్నాను. ఏదైనా లిక్విడ్ రూపకంగా ఎగ్స్, ఆయిల్ మిక్స్ చేసి అది మిక్సీ కొట్టేస్తే పాలలాగా వస్తుంది. దాన్ని వాటర్లో కలిపి ఇంకా ఇవి బియ్యం ఉంటాయండి, మన ముక్క పడిపోయినాయి అంటే వేస్ట్ అయిన బియ్యాన్ని కూడా నానబెట్టి అవి కూడా లిక్విడ్గా ఇవ్వచ్చు. ఏదైనా వేస్టేజ్ని మనం ఎరువుగా తయారు చేసుకోవచ్చండి. అది నా కాన్సెప్ట్. నా దగ్గర చాలా ఉన్నాయి అలాంటివి.
ఎరువు వేసేంత లిక్విడ్గానే ఇస్తున్నారు మీరు డైరెక్ట్గా?
ఇప్పుడు సమ్మర్లో లిక్విడ్గానే ఇవ్వడం బెటర్ అని నా ఆలోచన.
ఓకే. ఓకే. ఏమేమి మొక్కలు ఇంపార్టెన్స్ ఇచ్చారు మీరు గార్డెన్ పెంచడం? ఏమే
నేను ఫస్ట్లో అండి ఫ్లవరింగ్ ఇట్లా చాలా ఎక్కువ పెట్టాను అనమాట. తర్వాత నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే మా ఇంటికి సరిపడా కూరగాయలు, పూలు పండ్లు ఉన్నాయి, కానీ నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది కూరగాయల మొక్కలండి. మా ఇంట్లో ఏం తింటారు? బెండ, టమాటా, వంగ, ముగ్గురం అండి.
ఎంతమంది ఉన్నారు మేడం మీ కుటుంబ సభ్యులు? ముగ్గురు సభ్యులు ఉన్నారు కదా, ముగ్గురు సభ్యులకి అరకిలో బెండ అరకిలో అంటే సుమారు ఎన్ని మొక్కలు వేసుకుంటూ వస్తాయి బెండ?
అరకిలో అరకిలో. నేను 30 మొక్కలు వేస్తానండి. అందరు నవ్వుతారు 30 మొక్కలు వేస్తారని.
ఓకే.
అరకిలో వస్తాయండి 3 రోజులకి, అరకిలో వస్తాయి.
ప్రతి 3 రోజులకి అరకిలో వస్తాయి. సరే, వంకాయలు అయితే ఎన్ని మొక్కలు వేయాలి మేడం?
వంకాయలు అయితే 10 అండి.
టమోటా అయితే?
టమాటా అయితే మన ఇష్టం, 20 పెట్టుకోవచ్చు.
ఓకే
ఎందుకంటే టమాటా దేంట్లో అయినా టమాటా వేస్తాం కాబట్టి అవి ఎన్ని కాసినా మనకి వేస్ట్ కావు.
ఓకే. ఇవి తీగ జాతి బీర కానీ సొర కానీ అయితే?
బీర, సొర ఈ సంవత్సరం స్టార్ట్ చేశానండి నేను.
ఓకే.
అది ఇక్కడ మిద్దె మీద ఎక్కువ మట్టి కావాలన్నమాట. ఎప్పుడైనా నేను నా ఎక్స్పెరిమెంట్ నేను కనుక్కున్నది ఏంటంటే చిన్న వాటిలలో 1-2 కాయలే కాస్తున్నాయి.
ఓకే.
పెద్ద ఎక్కువ కంటైనర్స్ పెద్దగా ఉండాలన్నమాట, బీరకు కానీ సొరకు కానీ కాకరకు కానీ. ఈసారి ఏం చేశాను, మడిలో పెట్టాను కొన్ని.
ఓకే.
అలా మడిలో కానీ కింద కూడా పెట్టుకున్నాను. కొంచెం ప్లేస్ ఉంటే రింగుల్లాగా వేసి దాంట్లో వేసి పెట్టుకున్నాను. చాలా బాగా కాస్తున్నాయండి. నాకు చాలా హ్యాపీగా ఉంది అసలు. నా కూరగాయలు చూసుకుని నేను ఎంత ఆనందపడతాను, నేను పెంచానా అన్న ఫీలింగ్ వస్తుంది నాకు అవి చూస్తే.
ఓకే, 5 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారు మేడం. చేసిన తర్వాత బయట కూరగాయ కొన్న రోజులు ఎన్ని రోజులు ఉంటాయి మీకు?
ఫస్ట్లో కొన్నానండి.
ఓకే
ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు వంకాయ అయిపోతుంది, నెక్స్ట్ ఏం చేయాలి, బెండకాయ అయిపోతుంది, నెక్స్ట్ ఏం చేయాలి, అలా నా ప్లాన్తో కూరగాయలు ముందే నారు పోసుకోవడం, చిన్న చిన్న కంటైనర్స్లో ముందే విత్తనాలు పెట్టేసుకుంటాను.
okay okay
ఈ లోపల ఇవి అయిపోతాయి. ఇవి అయిపోగానే ఈ కంటైనర్లో ఉన్న మొక్కల్ని మళ్ళీ రీపాట్ చేస్తాను. ఇది మంచి ఐడియా, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ టైం ఇక్కడ సేవ్ అవుతుంది. చిన్న బ్లాక్ కంటైనర్స్లో మనం ఇప్పుడు ఇది మొక్క ఉందనుకోండి, దీంట్లో ఒక విత్తనం వేసి ఇది 20 days 30 days వరకు మనకి ఇంత వస్తుంది. ఈ లోపల మన కంటైనర్లు అన్నీ ఖాళీ అవుతూ ఉంటాయి.
okay
కొన్ని వాటిలల్లో దీన్ని ఇలా అంటే మొత్తం మట్టితో సహా వచ్చేస్తుంది. దీన్ని రీపాట్ చేస్తాం.
okay okay okay.
దీనివల్ల మీకు 1 month save పెంచుకుంటాం.
అదే నారు పెంచుకున్నట్టు పెంచుకుంటారు మీరు. అది మామూలు
ఇప్పుడు అదే కోకోపీట్లో కొంచెం ఇంత నారు అలా కాకుండా ఇంత ఇంత దాంట్లో పెంచుకోవచ్చు,
కాకుండా ఒక పెద్ద కంటైనర్ ఒక ఎంత డైరెక్ట్ రీపాటింగ్ చేసుకుంటారు కాబట్టి మాకు 30 days save అయ్యి మీరు రీపాటింగ్ చేసుకున్న 15-20 డేస్లో వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తాయి. ఇప్పుడు బెండ కానీ ఇవన్నీ అలా వస్తాయి.
ఓకే, అదే
నేను ఈ 5 yearsలో నేను తెలుసుకున్నదండి ఇది.
డైరెక్ట్గా మీరు పెద్ద బకెట్లు వేసిందంటే అది 45 days పట్టుతుంది కాబట్టి బెండకాయ రావడానికి. దాని బదులు మీరు ఆల్రెడీ మీకు తెలుస్తుంది వేసుకున్న తర్వాత.
తొట్లు ఇంకా లేవు, ఇప్పుడు సరిపోవట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా కూడా సేవ్ చేసుకుని దాన్ని ఈ నెల ఒక నెల లోపల మళ్ళీ కొత్త ఖాళీ అవుతాయి కదా, వాటిలలో ఇది
ఓకే, అది కూరగాయలతో పాటు ఏమన్నా సరే పండ్ల మొక్కలు వేసారు ఏమన్నా?
వేసానండి.
ఏమేమి వేసారు మేడం?
సపోటా ఉంది, జామ ఉంది, మామిడి ఉంది, కరివేపాకు ఉంది, కలింకాయలు ఉన్నాయి, చిన్న ఉసిరి ఉంది.
ఓకే ఓకే ఓకే,
దాదాపు 30 వెరైటీస్ ఉన్నాయి
30 వెరైటీస్ ఆఫ్ అన్నీ.
ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్.
ఓకే, ఆకుకూరలు మేడం, ఆకుకూరలు ఎందులో పెంచుతున్నారు మీరు?
ఆకుకూరలు, పాలకూర, చుక్కకూర, తోటకూర ఎక్కువ ఇంపార్టెన్స్, గోంగూర.
ఓకే ఓకే, మీరు బలం కోసం soil mix plus liquid fertilizer లాగా ఇస్తున్నారని చెప్పారు కదా, పెస్ట్ కంట్రోల్కి ఏం చేస్తున్నారు మేడం?
పెస్ట్ కంట్రోల్ కండి దాదాపుగా మనం కనుక సాయిల్ మిక్స్ కరెక్ట్గా ఇచ్చి దాంట్లో అన్నీ ఉంటే మనకి తక్కువ పెస్ట్ వస్తుందండి.
ఓకే ఓకే,
నాకు తెలిసి అయితే నాకు ఎప్పుడన్నా వస్తే ఇప్పుడు మిల్లీ బగ్స్ వస్తాయి అనుకోండి, అవి అక్కడికి తీసేస్తాను, లేకపోతే వాష్ చేస్తాను. అంతగా నీమ్ ఆయిల్ కూడా తక్కువ వాడతానండి, అది తప్పదు వాడాలి అంటేనే వాడతాను. యాక్చువల్గా మనం మట్టి బాగుంటే పెస్ట్ తక్కువ నా ఉద్దేశం.
అంటే మీరు పెంచే మొక్కల్లో ఎక్కువ పెస్ట్ దేనికి ఐడెంటిఫై చేశారు మీరు?
మిర్చికి నేను ఇన్ని ఇప్పుడు చూడండి బెండకాయలు, మీరు వీడియో చూస్తున్నారు కదా, బెండకాయలు కూడా మంచిగా వస్తున్నాయి, అన్ని టమాటాలు కూడా మంచిగా వస్తున్నాయి, వంకాయలు వస్తున్నాయి.
మిర్చికి.
మిర్చి మాత్రం నేను ఫేస్ చేస్తున్నాను, ఆకుముడత.
మిర్చి ఆకుముడత కొంచెం రైతులకు కూడా చాలా ప్రాబ్లం ఉంది మేడం. అది కాకుండా జనరల్గా మిద్దె తోటలు పెంచే వాళ్ళకి ఏంటంటే వంగలో పురుగు వస్తుంది, అది వచ్చిందా మీకు ఏమన్నా?
వంగలో రాలేదండి.
వంగలో పురుగు.
అలానే క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా పెంచుతున్నారు చూశాను.
ఫస్ట్లో నేను మట్టి కొంచెం బలం లేని చెట్లకి చూస్తే వాటికి ఫెస్ట్ అటాక్ అయినట్టు గమనించు. లేదు, మనం సాయిల్ మిక్స్ కరెక్ట్గా కలిపి పెట్టామనుకోండి, వేపాకు ఎక్కువ వేసి, నేనేం చేస్తానంటే వేప పిండి కూడా వాడనండి, లో బడ్జెట్ అన్నాను కదా. వేపాకు మా పక్కన చెట్టు ఉందన్నమాట, దాన్ని అన్ని కలెక్ట్ చేసుకొని అడుగున వేపాకు వేస్తాను.
ఇది ప్రతి కుండి అడుగున?
ప్రతి కుండి అడుగున కొంచెం మట్టేసి వేపాకు వేస్తా, తర్వాత కిచెన్ కంపోస్ట్ వేసి, తర్వాత మట్టితో ఫుల్ నింపేస్తాను.
ఓకే.
దాన్ని 1 మంత్ పక్కకు పెట్టేసుకుంటా, అది మర్చిపోతాను అనమాట. ఇంకా తర్వాత అది మంచి మెన్యూర్ అవుతుంది. దాంట్లో మీరు, నేను చెప్తున్నాను కదా ఇలా చేయండి, దాంట్లో ఒక మొక్క పెట్టండి, 1 మంత్ తర్వాత మీరు ఎంత ఏపుగా పెరుగుతుందో అప్పుడు నాకు కామెంట్లో చెప్పండి.
ఓకే, క్యాబేజీ, కాలీఫ్లవర్ చూశాను మేడం. వాటిలో మీకు పచ్చపురుగుల లద్దె పురుగు ప్రాబ్లం రాలేదా?
రాలేదండి ఇప్పటివరకు అయితే.
రాలేదు అసలు. ఓకే, మిర్చికి ముడత తప్పితే మీరు మిగతా పంట మొక్కలకి ఏది కూడా పెస్ట్ ప్రాబ్లం చూడలేదు?
నాకు ఫెస్ట్ రాలేదు.
వంగకు కూడా ఏమీ కూడా. Very good madam. ఎందుకు నిజంగా ఏంటంటే చాలామంది ఇంటి పంట పెంచుకునే వాళ్ళు ఏంటంటే ఈ పెస్ట్ కోసం వివిధ రకాల ఆయిల్స్ అని, వేప నూనె అని, కషాయాలని, అది అగ్నాసనాలు కొట్టుకుంటూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ మీరు లక్కు మరి ఎందుకు రాలేదు? ఇప్పుడు మరి తీగజాతి పెంచుకుంటున్నారు, సొర, బీర లాంటివి, వాటికి పండుగ ఏం రాలేదు మేడం? పండుగ అంటే జస్ట్ మధ్యలో ఒక డాగ్ వేసింది మేడం, ఆ కాయ వంకర పోయింది అక్కడ.
పండు ఈగ అది ఒకసారి దొండకు వచ్చిందండి. మనం దీన్ని ఒక ట్యాప్ వాడతారు కదా, ట్రాప్, అది వాడాను.
ట్రాప్. ఓకే, పండుగ బుట్ట.
పండు ఈగ బుట్ట వాడాను.
బీరకాయ కూడా అసలు రాలేదు మేడం.
బీరకి రాలేదండి. ఇప్పుడు మీరు చూస్తారు, నేను హార్వెస్ట్ కూడా చేస్తాను.
చూశాను, స్వరాలు చూశాను మేడం, ఎక్కడ మాకు కనిపించలేదు.
ఎక్కడ పండుగ లేదు.
చాలామంది తీగజాతి కూరగాయలు పెంచే వాళ్ళు ఇబ్బంది పడేది ఈ పండుగ గురించి మేడం. ఓకే, ఈ విత్తనాలు కానీ నారు కానీ ఎలా సెలెక్ట్ చేస్తున్నారు మీరు?
మాకు యాక్చువల్గా గ్రూపులు ఉన్నాయండి, గ్రూపుల నుంచే ఎక్కువ ఇస్తూ ఉంటారు ఒక్కొక్కరు. ఇప్పుడు మాకు ఎలా ఉంటుందంటే ఇది ఒక కొత్త ప్రపంచం లాగా ఉంది. 60 years తర్వాత ఎంజాయ్ చేస్తున్నామండి మేమైతే.
ఓకే,
మా ఇంటికి గార్డెన్ చూడడానికి వస్తారు, చక్కగా చెట్లు ఇస్తాము. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే మనం ఓ చీర జాకెట్ పెట్టినా అంత ఫీల్ కారనమాట. ఇన్ని మొక్కలు తీసుకెళ్తారండి కవర్లలో. వాళ్ళకి మనం ఇచ్చేది ఎంత, దాంట్లో మనకు 2 ఉంటే ఏం చేసుకుంటాం, వాళ్ళకి ఇస్తాం. దానివల్ల వాళ్ళకి హ్యాపీ, మనకి హ్యాపీ. మనం వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఇస్తారు.
కంటైనర్స్ అబ్జర్వర్స్ మొత్తం రెడ్ కలర్ ఉన్నాయి మేడం. ఏమైనా స్పెషాలిటీ ఉందా మేడం? రెడ్ కలర్ స్పెషాలిటీ ఏమైనా ఉందా?
మా హస్బెండ్ పోస్టల్లో పనిచేసేవాళ్ళండి.
ఓకే
మా వారు చనిపోయారు. కొన్ని రోజులు డిప్రెషన్లో ఉన్నాను.
ఓకే
దాదాపు ఈ టెర్రస్ గార్డెన్ పెంచిన తర్వాతే నేను హ్యాపీగా ఉన్నాను అనమాట. నాకు ఒక వ్యాపకం. అంతకుముందు పిల్లలు, వాళ్ళ చదువులు, బిజినెస్ ఇవన్నీ ఆ టైంలో నాకేమీ అనిపించలేదు. ఇప్పుడు లోన్లీగా ఫీల్ కాకుండా ఇది ఎంచుకున్నాను.
okay
దీంతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఓకే, డైలీ ఎంతసేపు మీరు స్పెండ్ చేస్తారు మేడం వీటికి వర్క్ కానీ దేనికైనా సరే?
పొద్దున 2 hours అండి, సాయంత్రం 1 hour.
ఓకే
మధ్యలో చల్లగా అలా ఉండి ఎప్పుడు ఏదైనా టైం పాస్ కాలేదు, ఇంట్లో బోర్ అనిపిస్తుంది, పైకి వచ్చి ఏదైనా ఒక ఆర్ట్ చేస్తాను. ఇది చూసారా, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట నా దగ్గర.
ఓకే.
చిన్నప్పుడు ఎప్పుడో నా మనసులో ఉన్నాయన్నీ ఇప్పుడు బయట పెట్టుకుంటున్నాను.
ఓకే, అంటే అది మీది ఎక్స్ట్రా యాక్టివిటీ కింద అవుతుంది. అట్లా కాకుండా ఇంత టెర్రస్ గార్డెన్ కానీ ఇంత ఇంటి పంట కానీ పెంచాలంటే డైలీ సుమారు మినిమం ఎన్ని గంటలు చేయాల్సి వచ్చింది?
మినిమం 2-3 అవర్స్. నాకు ఎంత టైం దొరికితే అంత నేను మిద్దె మీదే స్పెండ్ చేస్తాను. ఇంకా ఏ మొక్కలు వేసుకోవాలి, ఈ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, మనం ఎక్కడ పెట్టుకోవాలి, ప్లేస్ కూడా ఇంపార్టెంట్. మీరు గమనించారో లేదో, నాకు ప్లేస్ తక్కువ, 100 యార్డ్ కాబట్టి ఏం చేశాను, పిల్లర్ మీద అలా కట్టించుకున్నాను అనమాట ప్లేట్ లాగా, ఆ రౌండ్ది.
అవునా?
దాని మీద ఇప్పుడు 10 బకెట్ 10 పట్టాయి చూడండి.
అవును, చూసా, కనిపిస్తుంది మేడం.
అలాంటి ఐడియాస్ నేను పైకి వచ్చి ఆలోచించుకుంటా ఇలా కూర్చొని, నెక్స్ట్ ఏంటి, ప్లేస్ లేదు, మొక్కలు ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి.
ఓకే.
అక్కడ చూసారా, పాడైపోయిన ఒక్క చెట్టుని తీసుకొచ్చి అలా క్రియేటివ్గా చేసి అక్కడ దాదాపు 12 తొట్లు పెట్టొచ్చు అండి, 15 కూడా పెట్టొచ్చు.
అవును.
వాటికి తగిలియడమే. అంటే ప్లేస్ మనకు కలిసి వచ్చింది కదా, వర్టికల్ లాగా చేస్తాను అప్పుడప్పుడు,
వర్టికల్ గార్డెన్ లాగా అదే ఉన్న తక్కువ స్పేస్లో ఎక్కువ మొక్కలు పెంచడానికి.
ఎక్కువ ట్రై చేస్తాను.
ఓకే. ఈ గత 5 years నుంచి చేస్తున్నారు కదా, ఆరోగ్య సమస్యలు దీనివల్ల ఏమైనా రాకుండా ఉన్నాయి టెర్రస్ గార్డెన్ పెంచినందువల్ల?
చాలా చాలా మా పిల్లలు కూడా అమ్మ నువ్వు ఇంత హ్యాపీగా మేము ఎప్పుడు చూడలేదంటారు.
ఓకే.
ఎందుకంటే ఇవి కూడా చిన్న పిల్లలండి. నేను ఒక 2 రోజులు బయటకు వెళ్తే నా ప్రాణం అంతా వీటి మీదనే ఉంటాయి. చిన్న చిన్న మొక్కలు ఏమైపోయాయో ఏమో. ఇది చూడండి, వాటర్ బాటిల్ ఎంత చిన్నగా ఉంది, దీంట్లో బీట్రూట్. ఏది వేస్ట్ కావద్దండి.
ఓకే, మరి ఏదన్నా అత్యవసరాలే ఒక 4-5 రోజులు ఊరు వెళ్ళాల్సి వచ్చింది మేడం, అప్పుడు ఏం చేస్తారు?
పిల్లలు మాట తీసుకొని వెళ్తాను అనమాట, మీరు పోస్తానంటే వెళ్తాను.
ఓకే, అట్లా కాకుండా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, ఏంటి పరిస్థితి మేడం?
అప్పుడు మా పనమ్మాయిని
ఎవరొకరిని మాత్రం ఎంగేజ్ చేయాల్సిందే.
ఎవరు లేకపోతే నేను క్యాన్సిల్.
ఆ ప్రోగ్రామ్ ఖాళీ చేసుకుంటారు, అంత తప్పదు ఇక.
అవునండి, తప్పదండి. ఇప్పుడు మన పిల్లలు ఎలాగో ఇవి కూడా అలాగే.
ఓకే,
పిల్లలు అంత సంతోషం, పిల్లలతో ఉన్న సంతోషం ప్లాంట్స్లో కూడా అలాగే ఉంది. ఇప్పుడు మాకు బాధ్యతలు అయిపోయాయి, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తామండి అసలు? ఇవి చూస్తుంటే వీటితోటి చూడండి, ఇది చూస్తుంటేనే ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే, నేను ఇంత గార్డెన్ పెంచానా అని నాకే ఆశ్చర్యం అవుతుంది ఒక్కొక్కసారి. కానీ మా ఏజ్కి ఇది ఇలా చేయడం కూడా మాకు బూస్ట్, మంచి energy.
energy boost madam. Okay, watering ఎలా ఇస్తారు మేడం?
వాటరింగ్ పైప్తోనేనండి, డైరెక్ట్ ట్యాంక్
హ్యాండ్ తోటి సార్, పై అదే మీ చేత్తో పట్టుకొని ఇవ్వటమే, చేత్తో పట్టుకొని ఇవ్వటం వాటర్.
పైపుకు స్ప్రేయర్ లాగా ఉంటుంది, చేత్తో పట్టుకొని ఇస్తాం. ఎప్పుడన్నా లిక్విడ్స్ పోసినప్పుడు మాత్రం మగ్గుతో పోస్తాం.
ఓకే, ఇప్పుడు ఎక్సెస్ వాటర్ ఆటోమేటిక్గా డ్రైన్ అయిపోయి డ్రైన్ వెళ్ళిపోతాయి, కిందకి వెళ్ళిపోతాయా?
అగో చుక్క నీళ్ళు కూడా నిలవండి, డ్రైనేజ్ వెళ్ళిపోతాయి.
అంటే
అదే కాక నేను మెయిన్ అండి, ఇలా చూసారా ఆ స్టాండ్స్, ఎక్కడైనా ఒక తొట్టి కింద ఉందా?
అవును, అన్నీ కూడా అదే స్టాండ్స్ మీదనే ఉన్నవి.
మెయిన్ బేస్ ఏంటంటే స్టాండ్స్, ఏ స్టాండ్ అన్నా యూజ్ చేయండి. నాకు అది లో కాస్ట్ కాబట్టి నేను అది ఇది పాడైన నిచ్చెన,
అవును, అది కనిపిస్తుంది మేడం.
అలా అలా అవి వెదురు బొంగులు అండి స్టాండ్స్.
ఓకే,
అట్లా లో బడ్జెట్లోనే కానీ పైన పెట్టుకుంటాను అనమాట. దానివల్ల ఏంది, వాటర్ లీకేజ్ కనపడదు. మనం ఒకవేళ డ్రాప్ పడ్డా వెళ్ళిపోతుంది వాటర్.
ఓకే. ఇప్పుడు ఈ టెర్రస్ గార్డెన్లో వచ్చిన మొక్కల వేస్ట్ ఉంటుంది కదా మేడం, ఆకులు కానీ వాటిని ఏం చేస్తారు మేడం?
దాన్ని కంపోస్ట్ చేస్తానండి.
ఓకే.
ఎండాకులు కానీ ఏది కానీ దాన్ని మంచిగా తీసి ముందు ఒక పెద్ద ధర్మాకోల్ బాక్స్ తీసుకుంటాను. దాంట్లో కింద ఒక లేయర్ మట్టేస్తాను. తర్వాత ఎనీ వేస్ట్ దాంట్లో వేస్తాను.
ఓకే.
పైన మళ్ళీ మట్టేసి ఫిల్ చేస్తాను. దాని మీద వాటర్ అప్పుడప్పుడు కొడుతూ ఉంటాను. 1 మంత్లో అది కంపోస్ట్ అయింది.
కంపోస్ట్.
దాన్ని మళ్ళీ వేరే చెట్లకి యూజ్ చేసుకుంటాను.
అంటే ఇంట్లో కిచెన్ వేస్ట్ కూడా చేస్తారా అలానే లేకపోతే?
మా ఇంట్లో ఒక్క వస్తువు కూడా బయటికి పోదండి. ఇవి కిచెన్ వేస్ట్. మా కోడలు నవ్వుకుంటా ఉంటుంది, మా అత్త ఏది పోనీ.
కిచెన్ అంటే మామూలుగా ఈ కూరగాయల వేస్ట్.
కూరగాయలు, పండ్ల తొక్కలు, ఎండి ఆకులు, ఎండు కొమ్మలు, ఎండిన ఏ అయినా అట్ట డబ్బాలు.
ఓకే. ఓకే. పేపర్ డబ్బాలు.
ఈ మధ్య అమెజాన్ అట్ట డబ్బాలు కూడా నేను కార్బన్, దాంట్లో కార్బన్ ఉంటుంది, సెర్చ్ చేశాను నేను. అవి కూడా మనకి ఎరువుగా ఉపయోగపడతాయి.
అవేం చేస్తారు మేడం?
వాటిని ఫస్ట్ వాటర్లో నానబెడతాను.
ఓకే.
చిన్న చిన్న పీసెస్ చేసి డస్ట్లో వేసేస్తాను. దాంట్లో
ఇది ఈ థర్మాకోల్ బాక్సులో.
కంపోస్ట్లో వేసేస్తాను. అది కూడా 1 మంత్ తర్వాత మనకి ఎరువుగా తయారవుతుంది.
ఓకే. ఈ వండిన ఏమైనా వేస్ట్ ఉన్నాయనుకో మేడం, కూరలు కానీ అన్నం కానీ వేస్ట్ కానీ.
వండినవి వెయ్యనండి, వండినవి వెయ్యను.
ఓకే. అది పనికి రావట్లేదు మేడం అసలు.
నాకు అది వాసన వచ్చినట్టు అనిపించింది, అందుకని నేను వండిన ఎందుకో వెయ్యను. మామూలుగా మీరు డ్రై ఏదైనా ఇప్పుడు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏదైనా పాలకూర వేస్ట్ అయినా ఏదైనా వేస్ట్, ఇప్పుడు టమాటా మొక్కలు తీసేస్తాను కదండి, అవి కూడా 2 రోజులు డ్రై కానిచ్చి దాంట్లో వేసేస్తాను.
ఓకే. అప్రాక్సిమేట్ మీకు విత్తనాలు మొక్కలు నారు కాకుండా ఎంత ఖర్చు పెడతారు సంవత్సరానికి ఈ ఉన్న 100 గజాల స్థలంలో మొక్కలు పెంచడానికి? ఎరువుగా కానీ మీకు
ఓన్లీ పశువుల ఎరువు ఒక్కటే నేను కొంటానండి, మిగతా ఏమి నేను.
ఎంత పడుతుంది మేడం పశువుల ఎరువు ఈ 100 గజాల ప్లేస్కి మీకు?
ఇప్పుడు నెలకి ఒక బస్తా వేస్తానండి. మేము 15 డేస్కి ఒక బస్తా కానీ నెలకి కానీ ఇప్పుడు వీలుని బట్టి.
ఓకే.
కానీ అట్లా ఒక బ్యాగ్ తీసుకొస్తే సుమారు ఎంత దోసడేస్తాను,
సుమారు సుమారు అంటే 15 రోజులకు ఒక బస్తా బ్యాగ్ ఎంత పెట్టుకుంటున్నారు మేడం మీరు? అది 200.
250 అండి.
సో సంవత్సరం మీద ఒక 6 బ్యాగులు కొంటారు, 12 బ్యాగులు కొంటారు, 20 బ్యాగులు కొంటారు, 24 వస్తున్నాయి 15 రోజులు ఒకటి అంటే సంవత్సరానికి ఒక 24 బ్యాగులు.
ఒక్కొక్కసారి లిక్విడ్స్ ఇస్తాను మధ్యలో. ఇప్పుడు సమ్మర్లో లిక్విడ్, అప్పుడు ఎరువు వేయను.
ఓకే.
అలా ఎరువు తక్కువ అవుతుంది, లిక్విడ్స్ అప్పుడు లిక్విడ్స్ ఇస్తాను. ఇప్పుడు సమ్మర్ కదా, మామూలుగా యాక్చువల్గా అయితే 15 రోజులకు ఒకసారి ఎరువు.
ఓకే. ఏమైనా సంవత్సరానికి ఒక 5,000 ఖర్చు పెడుతుంటారా దీనికి సుమారు?
ఎప్పుడు లెక్క పెట్టలేదండి. కానీ నేను చెప్తున్నాను కదా, కిచెన్ వేస్ట్ కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తాను, ఎరువు దాంట్లో కొంచెం మట్టి తోడి ఆ కిచెన్ వేస్ట్ దాంట్లో పెట్టి మళ్ళీ మట్టి కప్పేస్తాను. అది కూడా ఒక కంపోస్ట్.
ఓకే.
అట్లా అలా చూస్తాను. బడ్జెట్ ఎక్కువ పెట్టి మాత్రం నేను ఎప్పుడు పంటలు పండిలేదండి,
ఏమైనా సరే లో కాస్ట్లో.
లో కాస్ట్లో.
ఏదైనా లో కాస్ట్లో తప్పదు, ఇవాళ వేయాలి అంటేనే దాని గురించి అప్పుడు కొంటాను.
ఓకే
కానీ ఎక్కువ పశువుల ఎరువేనండి, ఇంకా వేరే అసలు ఏమి ఈ పశువుల ఎరువు ఒక్కటి ఉంటే చాలు.
ఓకే
లిక్విడ్స్ ఎప్పుడన్నా మనకి ఎండాకాలం కాబట్టి ఎండకి తాళలేవు కాబట్టి మనం లిక్విడ్స్ ఇస్తాం.
ఓకే. రెగ్యులర్గా మీ మిద్దె తోటని విజిట్ చేస్తుంటారు మేడం ఎవరన్నా?
చాలా చాలా మంది అండి, నెలకు ఒక్కొక్కసారి 20 రోజులు కూడా గార్డెన్ విజిట్ ఉంటుంది. ఇట్లా ఎవరన్నా ఇలా వస్తారు ఫోన్ చేసి రావచ్చా అండి అంటే, ఏముంది దాంట్లో, మనకు కూడా బంధువులు వచ్చినట్టు ఉంటుంది, రమ్మనే చెప్తాను.
మీరు అంతమంది వచ్చినప్పుడు ఇసుక్కుంటారా, అది హ్యాపీగా ఫీల్ అవుతారు మేడం?
హ్యాపీగా ఫీల్ అవుతా. అదేంటో మరి నాకు నా జబ్బుకు మెడిసిన్ అది. ఎవరన్నా వస్తే చాలు, వాళ్ళు వచ్చి అబ్బా ఇంత బాగా కలర్ఫుల్ గా ఉందండి మీ గార్డెన్ అంటే చాలండి.
ఆ రోజు సాటిస్ఫాక్షన్, తృప్తి.
చాలా అసలు ఆ రోజు మా బాబు అంటాడు, ఇలా అమ్మ అన్నం తినదు.
అదే మేడం, ప్రతి మనిషికి కావాల్సిన తృప్తి మేడం. మీరు 1,00,000 కోట్లు సంపాదించినా, 100 కోట్లు సంపాదించినా, ఏ మెర్సిడెస్ బెంజ్లో తిరిగినా, దేంట్లో తిరిగినా కావాల్సిన మనిషి తృప్తి. ఈ తృప్తి మీరు లో బడ్జెట్లో చక్కగా అందుబాటులో తెచ్చుకున్నారు మీ సొంత కష్టంతో.
మానసిక ఆనందం చాలా ఉంటుంది దీంట్లో.
ఓకే
నేనైతే చాలా సార్లు చాలా మందికి చెప్తానండి, పెంచి చూడండి మీకు కూడా తెలుస్తుంది, చిన్న దాంతో స్టార్ట్ చేయండి, మీ ఆ హ్యాపీనెస్ మీరు అనుభవించండి అని చెప్తాను.
ఓకే, వెరీ గుడ్ మేడం. చాలా లో బడ్జెట్లో మీ ఇంటికి అవసరాలు సరిపోని కూరగాయలు కానీ కొన్ని రకాల పండ్లు కానీ పెంచుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటూ ఎన్నో లక్షల కోట్లు పెడితే రాని ఆరోగ్యాన్ని, ఆనందాన్ని లో బడ్జెట్లో పొందుతూ తోటి వారికి స్ఫూర్తిగా నిలుస్తున్నందుకు మంచి సమాచారాన్ని అందించారు. Thank you madam, thank you very much.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.